നീ മാ ജീവ മുഗലയ്യ ഏസയ്യ നീ മാറ്റ സത്യമുഗലയ്യ നീ മാറ്റർ ദയ്യ ഏസയ്യ നീ മാറ്റ മരിച്ച പോനയ്യ മറ നീ മാറ്റ മാര మాట జరుగునయ్యా ఏది మారినా నీ మాట మారదయ్యా ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా నీ మాట జీవ మొగలదయ్యా ఏసయ్యా నీ మాట సత్య మొగలదయ్యా నీ మాట దయ్య ఏసయ్యా నీ మాట సత్యముఘలదయ్యా నశించుచున్న వారిని ప్రతికించును నీ మాట బంధించబడిన వారిని విడిపించును నీ మాట నశించుచున్న వారిని ప్రతికించును నీ మాట బంధించబడిన వారిని విడిపించును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట నీ మాట జీవము గలదయ్యా ఏ నీ మాట సత్యముఘలదయ్యా నీ మాట జీవము గలదయ్యా నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా నీ మాట సత్యము గలదయ్యా సింహాన బోనుల నుండి విడిపించను నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట నీ మాట జీవము గలదయ్యా